సహకారం ఒక సొంత అన్నలాగా అనమాట. సోషల్ మేడం గారు, రాధాకృష్ణ గారు నాకు ఆన్లైన్ వర్క్ చాలా వరకు తెలియదు, ఆ పనుల్లో నాకు చాలా సహకరించారు. ఎందుకంటే ముఖ్యంగా ఈ పిల్లలందరినీ విడిచిపెట్టాలి. ఇక్కడ గౌరవంలో మూడు సంవత్సరాలు ఇంకా ఉండి వెళ్ళాలనుకున్నాను. ఒక పదిహేను రోజులు కాస్త నాకు టైం ఇస్తే నేను ఇంకో మూడేళ్ళు ఉండేదాన్ని ఇక్కడ.
ఏయ్ వినండి,
సంవత్సరము సంవత్సరం ఉన్నవాళ్ళు, నాలుగు నెలలు ఉన్నవాళ్ళు అందరూ కూడా చాలా ఒక ఫ్యామిలీ లాగా, ఒక బ్రదర్ లాగా, ఒక సిస్టర్ లాగా సుజాత గారు, స్రవంతి గారు, అలా షాహిద గారు, అమ్మాజీ గారు, అందరిలో ఒక తల్లి ప్రేమని, ఒక తండ్రి ప్రేమని, ఒక అన్న ప్రేమని, తమ్ముడు ప్రేమని చూపించారు అందరూ కూడా.
ఏ చేతులు పెట్టమని చెప్పారు, చేతులు పెట్టు.
ఇలాంటి సహకరించేటువంటి స్టాఫ్ బహుశా ఇంకా దొరకరు.
కూర్చో, కొంచెం కూర్చో, కూర్చోరా.
సోషల్ మేడం గారు అయితే ఒక తల్లిలాగా.